పారిస్ ఒలింపిక్స్ అయితే ఇప్పుడు జరగబోతున్నాయి కదా. ఆ పారిస్ ఒలింపిక్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేటివి మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తాయి. అయితే ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు చూద్దాం అవి. 2024 సమ్మర్ ఒలింపిక్స్లో భారత్ గురించి చూద్దాము. ఈ ఫస్ట్ ఈ ప్యారిస్ ఒలింపిక్స్ అనేటివి ఎక్కడ జరుగుతున్నాయో చూద్దాం. పారిస్ ఒలింపిక్స్ ఫ్రాన్స్లో జరుగుతున్నాయి. డేట్ 26 జూలై నుండి 11 ఆగస్ట్ వరకు ఈ ఒలింపిక్స్ అనేవి జరుగుతున్నాయి. మరి ఇండియా నుంచి ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, క్రీడాకారులు, పోటీదారులు ఎవరు అంటే మొత్తం 16 క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. 112 మంది. క్రీడలు ఎన్ని అది గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని గేమ్స్ అంటే 16. ఎంతమంది మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారంటే 112 మంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. అవి ఏమేం క్రీడలు, అవి ఏమేం స్పోర్ట్స్ గేమ్స్ అనేటివి అవి కూడా గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో జెండా బేరర్ ఎవరు అంటే ఇక్కడ చూసుకుంటే జెండా బేరర్ ఆచంట శరత్ కుమార్ అండ్ PV Sindhu. ఇంకా చూద్దాము ఇక్కడ ఈ గేమ్స్లో ఇప్పుడు 16 గేమ్స్ అన్నా కదా, 16 గేమ్స్ ఏంటి, వాటి పేర్లు ఏంటివి అనేటివి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూద్దాము. ఫస్ట్ క్రీడ, ఫస్ట్ వన్ విలువిద్య, వ్యాయామ క్రీడలు, బ్యాడ్మింటన్, బాక్సింగ్, గుర్రపు స్వారీ, ఫీల్డ్ హాకీ, గోల్ఫ్. ఇంకా 8 నెంబర్ గోల్ఫ్ తర్వాత ఏముంది, జూడో, రోయింగ్, సెయిలింగ్, షూటింగ్, ఈత, టేబుల్ టెన్నిస్, టెన్నిస్, బరువులు ఎత్తడం. ఇంకొకటి ఉంది, అదేంటిది, రెజ్లింగ్. ఇవి మొత్తం 16. ఈ 16 పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఏది లేనిది అని ఎలిమినేట్ చేయడానికి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇట్లా 16 అనేటివి గుర్తుపెట్టుకోవాలి. After watching this video, subscribe my YouTube channel and share this video.